తమిళనాడులో కార్తీక దీపం నాడు అరుణాచలేశ్వర స్వామి కొండ అంటే తిరువన్నామలైలో కార్తీక దీపంని వెలిగిస్తారు. ఇది మనందరికీ తెలిసిందే. అదే సమయానికి చాలా శివుడి గుళ్ళల్లో ఇట్లాగా దీపం అనేది వెలిగిస్తారు. ఈ ప్రాక్టీస్ కూడా ఉంది. మేబీ ఆంధ్రప్రదేశ్లో నేను గమనించలేదా, లేదా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఒక ప్రాక్టీస్ లేదా అని తెలియట్లేదు. మీరు ఎప్పుడైనా గమనించుంటే కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడైతే ఈవినింగ్ కార్తీక దీపం నాడు స్వామివారికి పూజలు చేసి, ఇంకా ఇక్కడ కూడా పూజా సామాగ్రి అవన్నీ పెట్టి స్వామికి చేసినట్లే పూజలన్నీ చేసి వీటిని వెలిగించడం ఆనవాయితీ. ఇలా చాలా శివుడి గుళ్ళల్లో చేస్తారు. ఇలా వెలిగించే ఈ ప్రాక్టీస్ని గుడి లోపల కాకుండా గుడి యొక్క బయట ఎంట్రన్స్లో ఆ ద్వారంకి బయట వెలిగిస్తూ ఉంటారు. తిరువన్నామలైలో ఉండే అన్నామలైప్ప స్వామి ఆలయానికి అక్కడున్న భక్తుల రద్దీకి అందరూ వెళ్ళి అక్కడ దర్శించుకోలేరు కాబట్టి చాలామంది వాళ్ళ వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న శివాలయాల్లో ఇటువంటి దీపాలు వెలిగిస్తారు కదా, వీటిని చూసి తరిస్తారనమాట. మేము కూడా భక్తుల రద్దీకి భయపడే అక్కడి వరకు వెళ్ళలేకపోయాము. అందుకే పక్కనే ఉన్న శివాలయంలో ఈ వెలుగుని, ఈ దీపాన్ని చూసి తరించాము కూడా. అండ్ మీరు తిరువన్నామలైలో గిరి ప్రదక్షిణ చేసిన వారైనా, లేదా చేయాలనుకుని వెళ్ళాలనుకునే వారైనా, లేదా వెళ్ళాలనుకుని కుదరకుండా ఫీల్ అయ్యేవారైనా గిరి ప్రదక్షిణ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. దాదాపు 100 గుడ్ల దాకా కూడా ఆ గిరి ప్రదక్షిణలో మేము దర్శించుకున్నాము. వాటన్నిటితో పాటు ఆ వీడియో అనేది ఉంది మన ఛానల్లో, అది చెక్ చేయండి. అంతేకాకుండా తిరువన్నామలై గుడి యొక్క చరిత్ర, ఇంకా ఆ గుడిలో స్వామివారి దర్శనం, వీటన్నిటిని కూడా ఒక వీడియోలో వేసి లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో తప్పకుండా ఆ వీడియోస్ని కూడా చెక్ చేయండి. తిరువన్నామలై వరకు మేము వెళ్ళలేము, పక్కనే ఉన్న ఆలయానికి వెళ్ళలేము అనుకునే వారైతే, వీలు పడని వారైతే మనసులోనే ఓం నమ శివాయ అన్న నామాన్ని స్మరించుకుంటే సరిపోతుంది. స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద తప్పకుండా ఉంటాయి. మరి జ్యోతిని దర్శించుకోలేని వారి కోసం ఈ వీడియోను వేస్తున్నాము. వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్కి ఇదివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు stay tuned for our channel and don't forget to check the video links in the description. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.